Hi friends, welcome back to Madhusdiary. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్ ఇడ్లీ పౌడర్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకైతే వర్క్ ఉన్నా లేకపోతే ఏదైనా హడావిడిలో ఉన్నా పిండి నానబెట్టి మర్చిపోతూ ఉంటాం కదా, ఇలా చేసుకుని పెట్టుకుంటే చాలా సింపుల్గా మన బ్రేక్ఫాస్ట్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక కప్పు మినపప్పుని వేయించుకుందాం. ఒక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది, మరీ కలర్ చేంజ్ అయ్యాక అవసరం లేదు. ఇలా కనుక ఒకసారి చేసి పెట్టుకుంటే 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టు 6 మంత్స్ వరకు ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, మినపప్పు కూడా వేగిపోయినాయి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. మినపప్పు చల్లగా అయిపోయినాయి, మిక్సీ వేసేసుకుందాం. పిండి చాలా ఫైన్గా పట్టుకోవాలి, అప్పుడే ఇడ్లీలు చాలా రుచిగా వస్తాయి. మనం ఎక్కువ క్వాంటిటీతో చేసుకున్నట్టయితే పిండి వరకు పంపించేసి ఈజీగా అయిపోతుంది. పిండిని ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. ఇది రవ రవగా వచ్చిందాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. జల్లించిన పిండిని కప్పుతో కొలిస్తే ఒక కప్పు పిండి వచ్చింది. ఒక కప్పు మినపిండికి ముప్పావు కప్పు అటుకుల్ని వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. అటుకులు వేయటం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, మినపిండిలో వేసి మిక్స్ చేసుకుందాం. ఒక కప్పు మినపిండికి 2 కప్పుల ఇడ్లీ రవ్వ వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇడ్లీలు కూడా చాలా రుచిగా ఉంటాయి. స్పూన్తో కానీ గంటతో కానీ కలిపినట్టయితే మనకి పిండి అంత బాగా మిక్స్ అవ్వదు. చేత్తో ఈ విధంగా కలుపుకున్నట్టయితే పిండి మొత్తం బాగా మిక్స్ అయ్యి మనకి ఇడ్లీ మిక్స్ రెడీ అయిపోతుంది. చూడండి, ఇన్స్టెంట్ ఇడ్లీ మిక్స్ రెడీ అయిపోయింది. మనం ఏదైనా ఎయిర్టైట్ డబ్బాలు కనుక స్టోర్ చేసుకున్నట్టయితే 2 మంత్స్ వరకు నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినట్టయితే 6 మంత్స్ వరకు నిలువ ఉంటుంది. దీంట్లో ఇడ్లీ పిండి ఎలా కలుపుకోవాలి, ఇడ్లీ ఎలా వేయాలో చూద్దామా. ఒక కప్పున్నర ఇడ్లీ పిండి నానబెడుతున్నాను. దీనికోసం ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇంకో కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. వాటర్ అనేది చూసి వేసుకోవాలి. వాటర్ కంటెంట్ ఎక్కువ వేసుకుంటే మన ఇడ్లీలు రావు. ఈ విధంగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. 6 అవర్స్ నానబెట్టుకుంటే ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. అప్పటికప్పుడు తినాలి అనుకున్న వాళ్ళు మాత్రం మనం వాటర్ వేసుకున్నాం కదా, వాటర్కి బదులుగా ఒక కప్పు పెరుగు వేసుకొని కొంచెం వంట సోడా వేసుకుంటే ఇడ్లీలు బాగా వస్తాయి. న్యాచురల్గా ఫర్మెంటేషన్ అయితేనే ఇడ్లీలు రుచిగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ మిక్స్ని ఈరోజు నైటే ఇలా కలిపి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను.
నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, ఇడ్లీ పిండి బాగా ఫర్మెంటేషన్ అయ్యి ఎంత బాగా పొంగిందో. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. మన రుచి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇడ్లీ రేకులకి గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇడ్లీ పెట్టేసుకుందాం. కుక్కర్లో గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టకుండా ఒక 15 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇడ్లీలు కూడా చాలా తెల్లగాను చాలా టేస్ట్ చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మిగిలిన ప్లేట్లు కూడా ఆ విధంగానే ఇడ్లీ వేసేసుకొని కుక్ చేసుకుందాం. కుక్కర్కి విజిల్ పెట్టకుండా ఒక 10 to 15 minutes cook చేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత చూడండి ఇడ్లీలు ఎంత బాగా కుక్ అయ్యాయో. ఒక 2 నిమిషాలు చల్లారనిచ్చి ఇడ్లీని ప్లేట్లో తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే స్పాంజీ లాంటి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ఇడ్లీ మిక్స్ రెడీ చేసుకున్నట్టయితే 2 మంత్స్ వరకు పప్పు నానబెట్టాలి, రుబ్బాలి అనేది ఉండదు. బ్రేక్ఫాస్ట్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. చట్నీతో తిన్నా సాంబార్తో తిన్నా ఇడ్లీ అయితే చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇడ్లీ మిక్స్ రెడీ చేసి పెట్టినట్టయితే మామూలుగా బయట స్టోర్ చేసుకుని 2 మంత్స్ వరకు ఇబ్బంది ఉండదు. అదే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పప్పు నానబెట్టాలి అన్న ఇదే ఉండదు. బ్రేక్ఫాస్ట్ చాలా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.